హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం క్యాబేజీ ఇష్టంగా తినరు కదండి చాలామంది. అలా ఇష్టంగా తినని వాళ్ళ కోసం ఇలా ఎగ్ క్యాబేజీ కాంబినేషన్లో ఒకసారి ఇలా ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఇందులోనే సన్నగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను నేను పచ్చిమిర్చి అన్నది. అది వేసి ఒకసారి ఫ్రై అవ్వాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత నేను ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి, చిన్నగా చాప్ చేసుకున్నాను. ఒకటి సరిపోతుంది, మీడియం సైజు 1 ఆనియన్ అన్నది సరిపోతుంది. అది కట్ చేసుకుని ఈ విధంగా వేసేసుకుని ఈ ఉల్లిపాయ అన్నది కాస్త ఫ్రై అవ్వాలండి. కాస్త ఫ్రై అవ్వనిద్దాం. చూసారా, కాస్త వేగింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి వేసానండి నేను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక మీడియం సైజు క్యాబేజీ తీసుకున్నానండి. అది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద. కట్ చేసుకుని నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా ఆనియన్స్లో కలిసేంత వరకు కలిపేసుకుందాం. ఈ క్యాబేజీ అన్నది బాగా వేగాలండి ఆయిల్లోని. కాసేపు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. మీరు అలా వదిలేయకూడదు, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఈ విధంగానే కాస్త ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా కారం, మీరు స్పైసీని బట్టి వేసుకోండి కారం అన్నది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి ఇవన్నీ కలిసేంత వరకు కలిపేసుకుందాం. ఇది స్టీల్ మూకుడు కదండి, అందుకని అడుగున అంటుకుంటుంది అంతే తప్ప మాడలేదు.
స్టీల్ మూకుడు మూల మీకు అలా ఉందన్నమాట, మాడడం అయితే కాదండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి కారం అన్నది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. 1 మీడియం సైజు క్యాబేజీకి 3 ఎగ్గులు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇవి ఒకసారి ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులోనే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ ఎగ్ కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కాస్త ఫ్రై అయింది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఎగ్ అలాగే క్యాబేజీని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఎగ్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నీచు వాసన లేకుండా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిందంటే మీకు తెలీదు ఎగ్ వేసినట్టు మాట. అదేవిధంగా ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసాను. మనం నాన్ వెజ్కి గరం మసాలా పొడి వాడతాం కదండి, వేసుకుంటూ ఉంటాం కాబట్టి వేసుకోవాలి కంపల్సరీ గరం మసాలా అన్నది. అప్పుడే టేస్ట్ బాగుంటుంది మీకు. క్యాబేజీ ఎగ్లో గరం మసాలా పొడి కంపల్సరీ వేయాలి. వేసుకుని ఒకసారి బాగా ఫ్రై అవనిద్దాం. ఇది ఫ్రై అయ్యి దాన్ని బట్టే ఉంటుందండి టేస్ట్ అన్నది. మీరు ఫ్రై చేసుకునే విధానం బట్టే ఉంటుందన్నమాట. ఇంకాస్త ఫ్రై అవ్వాలి. చూసారా, బాగా కలిపేసుకుందాం. ఇంకా దగ్గర పడిపోతుందండి, రెడీ అయిపోతుంది. వేగిపోయిందన్నమాట. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. రెడీ అయిపోయింది వేడివేడిగా cabbage egg ఫ్రై అన్నది. ఒకసారి ఇలా ట్రై చేయండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట. మా పిల్లలు అయితే క్యాబేజీ అసలు తినరండి. ఇలా చేసి పెడితే మాత్రం ఇష్టంగా తినేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది రైస్లోకే కాదండి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి మీరు కూడాని. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఓకే చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా ఓకే చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి వెంటనే చూడడానికి వీలుగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, సింపుల్గా అయిపోయే రెసిపీస్ కూడా. ఒకసారి చూడకపోతే ఒకసారి చూసేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.